అందరికీ నమస్కారం. Welcome to Tiranga TV. నిన్న Business Standard, Live Mint, the Economic Times, Business Line main papers అన్ని కూడా ఒకే పథకం గురించి హెడింగ్స్లో రాశాయంటే ఆ పథకం ఎంత సక్సెస్ అయిందో మీరు ఊహించుకోవచ్చు. ఇక టాపిక్లోకి వెళ్తే ఏప్రిల్ 2015లో PM Modi ప్రారంభించిన ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం డిసెంబర్ 2024కి పెద్ద విజయం సాధించింది. అసలు ఈ పథకం కాన్సెప్ట్ ఫండ్ the unfunded, అంటే బిజినెస్ చేయడానికి డబ్బులు లేని వారికి డబ్బులు ఇవ్వడం. అంటే రోడ్ సైడ్ చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వారికి, ఎంఎస్ఎంఈ సెక్టర్లో ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం వడ్డీ లేకుండా లోన్ రూపంలో సహాయాన్ని అందిస్తుంది. ఇప్పటి వరకు దేశంలో ఈ ముద్రా యోజన loans ద్వారా 52 కోట్ల లోన్ అకౌంట్స్కి దాదాపు 32 లక్షల కోట్ల లోన్లను కేంద్ర ప్రభుత్వం అందించింది. 10 సంవత్సరాల్లో ఇంతమందికి ముద్రా loans ఇవ్వడం ద్వారా తోపుడు బండి, కిరాణా షాప్, మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీస్ ప్రొవైడ్ చేసే వారికి, అగ్రికల్చర్ సెక్టార్కి, ఎంఎస్ఎంఈ లాంటి బిజినెస్లు చేసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇంత పెద్ద మొత్తంలో బ్యాంకుల ద్వారా లోన్ ఇవ్వడం వల్ల దేశంలో ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది. అయితే మొత్తం 52 కోట్ల లోన్ అకౌంట్స్లో 68% మహిళలు తీసుకున్నారు. మొత్తం 52 కోట్ల లోన్లో 50% అంటే 26 కోట్ల లోన్ అకౌంట్స్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాస్ట్కి సంబంధించిన వారు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఈ ముద్రా స్కీమ్లో కొత్తగా 5 నుంచి 6 లక్షల మంది వ్యాపారాలు మొదలు పెడుతున్నారు. అయితే తక్కువ మొత్తంలో లోన్ ఇవ్వడంతో స్టార్ట్ చేసి లోన్ తీసుకున్న వారు రెగ్యులర్గా ఈఎంఐ కడుతూ ఉంటే మళ్ళీ సంవత్సరం వాళ్ళకి లోన్ పెంచుతూ పోతుంది. క్లియర్గా చెప్పాలంటే ఈ ముద్రా లోన్స్ని 4 రకాలుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసి శిశు. దీని ద్వారా మాక్సిమం 50,000 వరకు మీ బిజినెస్కి లోన్ అందిస్తారు. సెకండ్ వన్ కిషోర్. ఈ కేటగిరీలో 50,000 నుండి 5 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. థర్డ్ వన్ తరుణ్. ఈ కేటగిరీలో ఉన్నవారు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ముద్రా లోన్ తీసుకోవచ్చు. Fourth category Tarun plus. ఈ కేటగిరీలో 10 లక్షల నుంచి 20 లక్షల వరకు ముద్రా loans కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఇలా loans 50 నుంచి మొదలుపెట్టి 20 లక్షల వరకు మీకు రావాలంటే ఫస్ట్ కేటగిరీ శిశులో మీరు తీసుకున్న లోన్ ఈఎంఐస్ని టైంకి పే చేయగలిగితే కిషోర్ కేటగిరీలోకి, ఈ కేటగిరీలో EMI time to time pay చేస్తే తరుణ్ కేటగిరీలోకి, ఈ కేటగిరీలో మీ లోన్ పే చేస్తే తరుణ్ ప్లస్లోకి, అంటే 20 లక్షల mudra loan తీసుకోవడానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ mudra loans ద్వారా దేశంలో దాదాపు 5 కోట్లకు పైగా సొంత బిజినెస్లు పెట్టుకుని నడుపుతున్నారు. ఈ ముద్రా స్కీమ్ మొదలుపెట్టిన 2015లో ఒక్కొక్కరు యావరేజ్గా తీసుకున్న రుణం 40,000. ఇది 2024కు వచ్చేసరికి ఒక్కొక్కరు యావరేజ్గా 1,50,000 రుణాన్ని ఈ PM Mudra scheme ద్వారా తీసుకుంటున్నారు. మీరు కానీ ఈ mudra loan తీసుకుని బిజినెస్ చేస్తూ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you. మా ఈ వీడియో నచ్చితే please subscribe to Tiranga TV.